అమ్మ అమ్మ కంటే గొప్ప బంధం ఇంకేమైనా ఉందంటే ప్రపంచంలో ఇంకెక్కడా లేదు. ఇగో ఇక్కడ ఈ ఉదాహరణ ఒకటి మనం చూద్దాం. తన కొడుకుకి రెండు కిడ్నీలు చెడిపోతే ఎప్పటి నుంచో ఎలాగైనా బ్రతికించాలని బ్రతికించుకోవాలని తన కొడుకుని తన సంతోషాలన్నీ వదులుకునే తల్లి ఆ కొడుకుకి డయాలసిస్ చేస్తూ బ్రతికించుకుంటుంది. ఎలాగైనా కొడుకుని బ్రతికించుకోవాలని చూస్తుంది. చూస్తే పేదరికం, రెండు కిడ్నీలు కొనలేని పరిస్థితి, అంటే ఎవరు సెట్ అవ్వలేని పరిస్థితి. ఎలాగైనా బ్రతికించుకోవాలని ఈ తల్లికి హ్యాట్సప్ చెప్దాం ఒకసారి. ఈ తల్లి చేస్తున్న ప్రయత్నం పీపీఎన్ ఛానల్కు సమాచారం వచ్చింది. వెంటనే పీపీఎన్ ఫ్యామిలీ ద్వారా ఒక యాభై వేల రూపాయలు ఆర్థికంగా సహాయం చేస్తున్నాం. ఇంకా మా సహాయం ఉంటుంది. అలాగే మీరు కూడా ఎవరైనా కిడ్నీలు దానం చేద్దాం అనుకున్న ఈ ఫోన్పే నెంబర్కి ఫోన్ చేయండి. అలాగే ఎన్ సంతోషి ఫోన్పే ఏమన్నా ఆర్థికంగా సపోర్ట్ చేద్దామన్న సంస్థ ద్వారా ఆపరేషన్ చేయించి ఈ యశ్వంత్ని బ్రతికించండి.
లేదంట కదా, మీ బాబుకి రెండు కిడ్నీలు పోయాయంట కదా, మరి మీరు గవర్నమెంట్ని ఏ సహాయం అడుగుతున్నారు?
కేజీలోనే చూపిస్తున్నాము ట్రీట్మెంట్ అంతానా.
ఉమ్.
రెండు కిడ్నీలు పోయాయి అన్నారు. డయాలసిస్ ద్వారాగాన ఇంట్లోనే డైలీ డయాలసిస్ చేసుకుంటున్నాం. సిఏపిడి ఆపరేషన్ చేశారు.
ఉమ్.
గవర్నమెంట్లో పెట్టాం జీవన్దాన్లోనే. చాలా ట్రై చేస్తున్నాం కానీ ఇంకెక్కడో దొరకలేదు. ఎవరైనా మా అబ్బాయికి సహాయం చేసిన వాళ్ళు ఉంటే, కిడ్నీ ఎక్కడైనా దొరికితే, ఎవరైనా దాతలు ఉంటే హెల్ప్ చేయండి. మా బాబుని కాపాడడానికి నాకు చిన్న అవకాశం.
మరి మీ అత్తమామలు, మీ హస్బెండ్ ఏం ఏం చేస్తున్నారు కొంచెం?
లేరండి, మా ఆయన గారు లేరు, విడాకులు అయిపోయి నన్ను ఎవరు చూసుకోవట్లేదు. నాకు కానీ మా బాబుని కానీ. ఏదో రోడ్డు మీద వ్యాపారం చేసుకొని బతికేదాన్ని. ఇప్పుడు డయాలసిస్ల వల్ల బాబుని చూసుకుంటూ ఇంట్లోనే బతుకుతున్నాను. కానీ చాలా డబ్బులు అవుతాయి అంటున్నారు. ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు.
పీపీఎన్ మా పీపీఎన్ ఛానల్ నుంచి మా సపోర్ట్ మీకు ఎప్పుడు ఉంటుంది. మీకు ఏం సాయం కావాలో ఇంకో కొద్దిగా చెప్పండి. ఉమ్.
చేతులు జోడించి అడుగుతున్నాను, నా బిడ్డను కాపాడండి. నా అబ్బాయికి ఎవరైనా కిడ్నీ సహాయం చేయండి అని బతికించండి, కాపాడండి. ఆర్థిక సహాయం చేసినా పర్వాలేదు, నా పిల్లలు కాపాడుకుంటే నాకు అదే చాలండి. మీ అందరిని అదే కోరుకుంటున్నాను. మీకు ఎవరికైనా ఏ కిడ్నీ దొరికినా సరే నా ఫోన్ నెంబర్కి ఫోన్ చేయండి, సహాయం చేయండి.